ఆసరా చేయూత పెన్షన్ అలాగే ఇప్పుడు అనేది మనకి ఎప్పుడు పెంపు చేస్తున్నారు, ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది మీ అందరికీ కూడా ఎప్పుడు పెంపు చేస్తున్నారు, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే చేయబడుతుందన్నమాట. మనకు మంత్రి సీతక్క గారు అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, మార్చి నెల పెన్షన్కి సంబంధించి చాలా మందికి అయితే ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో కొందరికైతే ఇలానైతే జరగడం అయితే జరుగుతుందన్నమాట మనకు. అలాగే ఫిబ్రవరి నెల ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మీ మార్చి నెల డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మొన్ననైతే ఒకటో తారీఖు అన్నమాట. మొన్ననే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా మీ ఖాతాలో వచ్చేసి రెండు వేల రూపాయలు రెండు వేల పదహారు రూపాయలు అయితే చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి చాలా మంది అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెల పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా చాలా మందికి అయితే డబ్బులు ఇంకా మాకు పడలేదు అనేది చెప్పడం జరిగిందన్నమాట. వీరికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. మనం ఒకసారి గడిచిన నెలలో ఒకసారి వెనక చూసుకున్నట్టయితే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలానైతే జరగడం జరిగిందన్నమాట. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా ఇలానైతే జరిగిందన్నమాట. ఆ డిసెంబర్ నెల పెన్షన్ ఏవైతే ఉన్నాయో జనవరి చివరి తేదీలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. అప్పుడు ఎలా జరిగిందో మళ్ళీ ఇప్పుడు కూడా మనకైతే అలా ఇదే విధంగా కూడా సేమ్ ఇలానైతే జరగడం జరుగుతుందన్నమాట. ఈ డబ్బులకు సంబంధించి కూడా ఫిబ్రవరి నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా ఈ మార్చి మూడు నాలుగు లోపు అయితే ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది అయితే చెప్పడం జరిగింది, అన్న మాకు ఇంకా ఫిబ్రవరి నెల పెన్షన్ డబ్బులకు సంబంధించి మాకు ఇంకా డబ్బులు అనేవి పడలేదు, అలాగే మార్చి నెల డబ్బులకు సంబంధించి కూడా దాదాపు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. చాలామంది పెన్షన్దారులకు అయితే మాకు డబ్బులు ఇంకా పడ్డాయి అనేది ఇలా నువ్వు చెప్పడం జరిగింది. ఆసరా చేయూత పెన్షన్ మన నాలుగు వేల రూపాయలు నాలుగు వేల పెన్షన్ ఏదైతే ఉందో అలాగే ఆరు వేల దివ్యాంగులకు వచ్చేసి ఎప్పుడు పెంపు చేస్తున్నారు అని చూసుకున్నట్టయితే మనకి ఇది అన్నమాట ఏప్రిల్ అన్నమాట. మన మంత్రి సీతక్క గారు అయితే మొన్న అయితే అప్డేట్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. అలాగే మనకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అయితే కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క పెన్షన్దారులకు వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఈ యొక్క వాట్సాప్ గ్రూపులలో ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఈ ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మనకు ముందు ముందు రోజులలో కూడా మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, అలాగే పెన్షన్దారులకు అనేది పెంపు ఎలా చేస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం కూడా చేపడుతుందన్నమాట. మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరైతే ఛానల్ని వాట్సాప్ గ్రూపులలో మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదన్నమాట మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ముందు ముందు రోజునల్లా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి కూడా మరి ఇవన్నీ ఉట్టమాటలేనా? ఈ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే అన్ని జూటా మాటల లెక్క కనబడుతున్నాయి.
అని అయితే మీరైతే చాలామంది అయితే ఆగ్రహంతో ఉండడం అయితే జరిగింది. ఎట్టకేలకైతే మనకు ప్రభుత్వం నుంచి అయితే స్పందించినట్లయితే తెలుస్తుందన్నమాట. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్కి సంబంధించి మంత్రి సీతక్క గారు కానివ్వచ్చు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. అతి త్వరలో కూడా మీ అందరికీ కూడా పెన్షన్ పెంపు లాంటివి ఏదైతే ఉందో మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఇవ్వబడుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మళ్ళీ కలుసుకుందాం.